Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, తన ఇంటెన్షన్స్ ఏంటి, మీకోసం ఏం ఆలోచిస్తున్నారు అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఎంఎస్ఏస్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. All subscribers అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. So let's start the reading. Universe, please give the current energies of my collective who are watching this video. So me energies check చేద్దాము అండ్ then me person energies check చేద్దాం. King of Pentacles, Two of Swords, Temperance, Seven of Wands, okay, and the Page of Wands. ఇక్కడ మీరు వచ్చేసి బ్యాలెన్స్ చేసుకుంటున్నారు మీ లైఫ్ ని, మీ మీ కెరియర్ ని, బిజినెస్ ని అండ్ ఆల్సో మీ పర్సనల్ లైఫ్ ని, ఈ కనెక్షన్ ని బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. Because మీకు లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్స్ ఉన్నాయి ఈ కనెక్షన్ గురించి. అంటే ఈ పర్సన్ వస్తారా రారా, ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేస్తారా చేయరా అనే ఒక కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. అండ్ ఆల్సో మీ బిజినెస్ ని, మీ కెరియర్ ని, మీ పర్సనల్ లైఫ్ ని కూడా బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. అందుకని ప్రస్తుతానికి ఈ కనెక్షన్ కి మీరు ఒక వాల్ పెడుతున్నారు అనమాట. అంటే మీరే ఇనిషియేటివ్ తీసుకొని ఆర్ ఎల్స్ మీరే ముందు ముందుగా వెళ్ళి మీ పర్సన్ తో మాట్లాడడం ఇలాంటివి చేయొద్దు అనుకుంటున్నారు, వాల్ పెడుతున్నారు. Let's see what happens అని వెయిట్ చేయాలి అనుకుంటున్నారు. కొంచెం స్టబర్న్ గా ఉంటున్నారు because మీరు మీ కెరియర్ మీద, గ్రోత్ మీద, మీ బిజినెస్ మీద ఫోకస్ చేస్తున్నారు. Because మీకు ఒక క్లారిటీ కావాలి, ఒక ఏం జరుగుతుంది చూద్దాము అని ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీలో మీరు ఉన్నారు. అందుకని మీరు స్టబర్న్ గా యాక్ట్ చేస్తున్నారు. ఇక్కడ మీ ఫీలింగ్స్ ని, మీ ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకుంటున్నారు. So that is what it means. So ఇది మీ కరెంట్ ఎనర్జీసా అయితే మీ పర్సన్ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతాయి. Okay, so let's see your current energies. మీరు ఎవరి కోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి. సో that energies correct గా కనెక్ట్ అవుతాయి. Universe, please give the reading for my collective who are watching this video. What are the current energies of my collective partners? What are the current feelings and energies of my collective partner towards them? Please clarify. Five of Wands, the Lovers, Eight of Wands, Five of Cups and King of Wands. Okay, so ఈ పర్సన్ చాలా చాలా కాన్ఫ్లిక్టెడ్ ఎనర్జీలో ఉన్నారు. మీ ఇద్దరికి మధ్యలో ఏమైనా డిస్టర్బెన్సెస్ వచ్చినా, గొడవలు వచ్చినా, ఆర్గ్యుమెంట్స్ వచ్చినా, మిస్కమ్యూనికేషన్స్ వచ్చినా వాటిని తలుచుకొని ఈ పర్సన్ రిగ్రెట్ గా ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ కనెక్షన్ లో ఎందుకో ఈ పర్సన్ కి హోప్ తగ్గిపోతుంది. ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుందా వెళ్ళదా అనే భయాలు ఉన్నాయి. And also third person, third party మీ లైఫ్ లో ఉన్నారేమో అనే భయాలు కూడా ఈ పర్సన్ కు ఉన్నాయి. అందుకే ఆ హోప్ అనేది ఈ పర్సన్ కి పోతుంది అనమాట. బట్ ఈ పర్సన్ చాలా చాలా అట్రాక్టెడ్ గా ఉన్నారు. మీ పైన ఎక్కువగా ఆ, ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, అట్రాక్షన్ ఉంది. సో కమ్యూనికేషన్ చేయాలి అనుకుంటున్నారు. చాలా చాలా స్టెబిలిటీ తీసుకురావాలి ఈ కనెక్షన్ లో, లాంగ్ టర్మ్ సక్సెస్ కోసం ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. బట్ స్టిల్ ఎక్కడో ఈ పర్సన్ కి కొన్ని ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఉన్నాయి. ఆ హోప్ అనేది మిస్ అవుతుంది. Because ఇక్కడ థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఉన్నాయి. థర్డ్ పార్టీ ఉందేమో మీ లైఫ్ లో అనే ఒక కన్ఫ్యూజన్ ఈ పర్సన్ కి ఉంది. సో అందుకని ఈ పర్సన్ పాస్ట్ లో మీతో ఒకవేళ ఈ పర్సన్ ప్రాపర్ గా యాక్ట్ చేసి ఉండకపోతే, ప్రాపర్ గా కమ్యూనికేషన్ చేసి ఉండకపోతే, మీరు ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ పర్సన్ సరిగా రెస్పాండ్ అవ్వుండకపోతే ఇప్పుడు ఈ పర్సన్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అప్పుడు అలా చేశాను, అందుకే ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అనే ఒక రిగ్రెట్ ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. Because third party ఉందేమో అన్న భయాలు ఈ పర్సన్ కు ఉన్నాయి. అందుకని ఈ పర్సన్ ఆ కాన్ఫ్లిక్ట్ అనేది ఎక్కడో ఆ- ఆపేస్తుంది. ఈ పర్సన్ థర్డ్ పార్టీ ఉన్నారేమో అని ఈ పర్సన్ కమ్యూనికేట్ చేయాలా వద్దా అని ఒక డైలమాలో ఉన్నారు. బట్ కమ్యూనికేట్ చేయాలి, మీకు తన లవ్ ని ఆఫర్ ఇవ్వాలి, లాంగ్ టర్మ్ సక్సెస్ తీసుకురావాలి, తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్ ఆగిపోతున్నారు, స్టబర్న్ గా ఉంటున్నారు. బట్ ఖచ్చితంగా ఈ పర్సన్ కి ఒక హోప్ అనేది మిస్ అవుతున్నారు ఈ కనెక్షన్ లో. అందుకనే కమ్యూనికేట్ చేసి క్లియర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. But let's see what are their intentions. Universe, please clarify what are the intentions of this person. What are the intentions of this person? Please clarify. What are the intentions of this person? Please clarify. Nine of Cups, Three of Pentacles, Ace of Swords, Eight of Cups and Page of Wands. See, still ఈ పర్సన్ ఇంకా ఆలోచిస్తున్నారు, ఇంకా ప్లాన్ చేస్తున్నారు, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఒక ఒక మెంటల్ క్లారిటీ కోసం ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. Because ఈ పర్సన్ కి మీరే ఒక విష్ ఫుల్ఫిల్మెంట్, మీరు లేకపోతే ఈ పర్సన్ హ్యాపీగా ఉండరు అని ఈ పర్సన్ కి తెలుసు. సో ఆ క్లారిటీ కోసం ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ తన ఫ్రెండ్స్ తో, కలీగ్స్ తో, వేరే అదర్ పర్సన్స్ తో మీ గురించి డిస్కస్ చేస్తున్నారు. ఈ కనెక్షన్ గురించి ఏం చేయాలి అని ఒక కైండ్ ఆఫ్ సజెషన్స్ తీసుకుంటున్నారు. బట్ ఇక్కడ ఏమవుతుందంటే వేరే పర్సన్స్ ఒపీనియన్స్ తీసుకోవడం వల్ల కూడా ఈ పర్సన్ కన్ఫ్యూజ్ అయిపోయి ఇంకా ముందుకెళ్ళాలా వద్దా అని వాక్ అవే చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కొంతమంది లైఫ్ లో. కొంతమంది ఏంటంటే ఒక స్టెప్ ముందుకు తీసుకొని ఫార్వర్డ్ వచ్చి మెంటల్ క్లారిటీతో మీతో ఒక యాక్షన్ తీసుకొని మీతో క్లియర్ అవుట్ చేసుకోవాలి. ఎలాంటి థర్డ్ పార్టీ ఉన్నా, ఆర్ ఎల్స్ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా, ఇవన్నీ క్లియర్ చేసుకొని తన హ్యాపీనెస్ ని మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్ is not clear. ఆ క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తున్నారు. బట్ let's see ఈ పర్సన్ అసలు యాక్షన్ తీసుకుంటారా? Universe, please clarify, will this person take any action towards my collective? Will this person take any action towards my collective? Please clarify. Will this person take any action? Six of Cups, Seven of Wands, the Hierophant, Hanged Man, and Six of Pentacles. Okay. ఖచ్చితంగా ఈ పర్సన్ మీతో ఉన్న మెమోరీస్ ని గుర్తు తెచ్చుకొని మళ్ళీ ఆ మెమోరీస్ ని తీసుకురావాలి, స్పిరిచువల్ గా, మెంటల్ గా మీతో గ్రో అవ్వాలి అని అనుకుంటున్నారు. బట్ యాక్షన్ విషయానికి వచ్చేసరికి ఈ పర్సన్ తనని తానే ఆపేసుకుంటున్నారు, తనని తానే డిఫెండ్ చేసుకుంటున్నారు, వాల్ పెట్టేస్తున్నారు. Because ఈ పర్సన్ స్టక్ అయిపోయారు. థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఉన్నాయి. ఆ థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ ఎలాంటి ముందుకు రావడం లేదు, తనకి ప్రాపర్ గైడెన్స్ రావట్లేదు, దానివల్ల స్టక్ అయిపోతున్నారు. బట్ ఒకసారి మళ్ళీ మీతో ఉన్న మెమోరీస్ ని గుర్తు తెచ్చుకొని మళ్ళీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేయాలి, ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి అనుకుంటున్నారు. స్టిల్ ఇంకా ప్లాన్ చేస్తున్నారు, బట్ స్టిల్ తన ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకుంటున్నారు, అందుకనే వాల్ పెడుతున్నారు. సో ఈ పర్సన్ ఇంకా డిసైడ్ అవ్వాలా, యాక్షన్ తీసుకోవాలా వద్దా అనే క్లారిటీ ఈ పర్సన్ కే లేదు. సో ఫిఫ్టీ పర్సెంట్ యాక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ యాక్షన్స్ వచ్చే ఛాన్సెస్ లేవు. Because the Hanged Man and the Seven of Wands, there is no clarity, there is no proper decision. అందుకని ఈ పర్సన్ ఇక్కడ స్టబర్న్ గా యాక్ట్ చేస్తున్నారు, తనని తానే కంట్రోల్ చేసుకుంటున్నారు. బట్ తనకి మీ పైన చాలా చాలా మ్యాగ్నెటిక్ పుల్ ఉంది. మీతో స్పెండ్ చేసిన మెమోరీస్ ని గుర్తు తెచ్చుకొని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, చాలా పాజిటివ్ గా ఫీల్ అవుతున్నారు, అవి మళ్ళీ తీసుకురావాలి అనుకుంటున్నారు. ఒక గైడెన్స్ తీసుకుంటున్నారండి ఈ పర్సన్ మాత్రం ఖచ్చితంగా. ఒక టారో రీడర్ దగ్గర, ఆస్ట్రాలజీ దగ్గరనో, లేకపోతే తనే టారో రీడర్ అయి ఉండొచ్చు. సో ఒక గైడెన్స్ అయితే ఈ పర్సన్ ఖచ్చితంగా తీసుకుంటున్నారు. ఆ గైడెన్స్ వల్ల కూడా ఈ పర్సన్ మిస్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, అందుకని స్టక్ అయిపోతున్నారు. నెంబర్ ఆఫ్ పీపుల్ నుంచి గైడెన్స్ తీసుకోవడం వల్ల కూడా ఈ పర్సన్ కి కన్ఫ్యూజన్ వచ్చేసి ఏం చేయలేకపోతున్నారు. But back of the mind లో అయితే ఈ పర్సన్ కి బ్యాలెన్స్ తీసుకురావాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేయాలి, కమ్యూనికేట్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలని ఉంది. బట్ స్టిల్ యాక్ట్ చేస్తున్నారు. అండ్ కొంతమంది లైఫ్ లో తను గైడెన్స్ తీసుకోవడం వల్ల తనకు ఒక క్లారిటీ వచ్చి ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ లో ఈ కనెక్షన్ కూడా చూస్తున్నారు. అందుకని న్యూ బిగినింగ్ చేయాలి, అందుకని బ్యాలెన్స్ తీసుకురావాలి అని కూడా కొంతమందిలో అనుకుంటున్నారు. సో కొంతమందికి ఇది వర్తిస్తుంది, కొంతమందికి ఫస్ట్ సినారియో వర్తిస్తుంది. Okay, so that is what it means. So there is no clarity. So actions ఒక ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే ఛాన్సెస్ లేవు, because it is not clear, energies are not clear in the actions. Okay, so that is what it means. So let's see the guidance for you, for this connection or person. Please clarify the guidance, universe.
Death, the Star, Knight of Swords and the Moon. ఇక్కడ మీకు చాలా చాలా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఉన్నాయి, చాలా భయాలు ఉన్నాయి, చాలా ఏం జరిగిపోతుందో అనే భయాలు ఉన్నాయి, థర్డ్ పార్టీ ఉందేమో అన్న భయాలు ఉన్నాయి. మీరు ప్రాపర్ స్లీప్ తీసుకోవట్లేదు, ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు. ఆ స్ట్రెస్ నుంచి బయటికి రావాలి. మీరు కొన్ని సైకిల్స్ ని ఎండ్ చేయాలి. ఇప్పుడు మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ రావట్లేదంటే దాని గురించి ఆలోచించి ఆలోచించి ఉంటే మీ హెల్త్ మీద అది ఎఫెక్ట్ అవుతుంది. సో అది ఎండ్ చేసేసి మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేయాలి. మీకు ఒక లైఫ్ ఉంది, మీకు ఒక కెరియర్ ఆర్ కొన్ని గోల్స్ ఉంటాయి, వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి. Because ఇక్కడ థర్డ్ పార్టీ ఉందన్న భయాలు మీకు ఉన్నాయి. సో ఆ థర్డ్ పార్టీ ఉందా లేదా అనేది సెకండరీ, వాటిని ఫస్ట్ కట్ చేయండి. ఆ నెగిటివ్ ఎనర్జీస్ ని ఎండ్ చేసేసి ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయండి. మీకంటూ ఒక లైఫ్ ఉంది, మీకంటూ ఒక సెల్ఫ్ లైఫ్ అనేది ఉంది. సో దాని మీద ఫోకస్ చేయండి. మీరు అలా ఫోకస్ చేసినప్పుడే మీ లైఫ్ లో బ్యాలెన్స్ వస్తుంది. సో ఆ balance is very very important. So universe అదే చెప్తున్నారు, just take a call for your life. Okay, so మీరు ఇలాంటి థర్డ్ పార్టీ ఎనర్జీస్ ఉన్నాయా, నెగటివ్ ఎనర్జీస్ ఉన్నాయా, ఈ పర్సన్ యాక్షన్ వస్తుందా లేదా, ఇవన్నీ ఆలోచించి మీ స్లీప్ ని, మీ నిద్రని పాడు చేసుకోవడం కన్నా let's focus on your own life. Me life మీద మీరు ఫోకస్ చేస్తే everything will be sorted out. Automatic గా బ్యాలెన్స్ వస్తుంది. Because balance రావాలి అంటే ఫస్ట్ మీ ఎనర్జీలో మీరు ఉండాలి. మీరు ఇలాంటి డిప్రెషన్ జోన్ లో మీరు ఇలా బాధపడుతూ లోన్లీగా ఫీల్ అయితే ఎప్పుడు మీకు పాజిటివ్ అనేది రాదు. సో అందుకనే మీరు ఈ ఎనర్జీస్ నుంచి బయటకు వస్తే మీకు పాజిటివిటీ ఉంది, ఆప్టిమిస్టిక్ లైఫ్ నియర్ ఫ్యూచర్ లో ఉంది. సో యూనివర్స్ కూడా అదే చెప్తున్నారు. So just focus on your own life. Okay, overthink చేయొద్దు, స్లీప్ ని పాడు చేసుకోవద్దు, పీస్ఫుల్ గా ఉండడానికి ట్రై చేయండి. So everything will be sorted out. Okay, so that is what it means అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. And that's all about this video. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. And that's all about this video అండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.